ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితి కూడా పేర్చినదే. పడతి ఏకాకిమై నిర్భయమున ఎటకులు వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నడినాయిల్ పల్లకాటిల్ సమదకన విధిల్ సల్పుతున్నాముగా. ఛే చెడుగా చాల్ చాల్ పో పో తగుండే చేతని కృత్యము నాకడలా నీ మృత్యు వేషము కదులు కదులు. కాడు నీ యబ్బ సొమ్మ.
అయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభవము జరుగుచున్నది. ప్రాణపతి, ఇట్టి అవస్థల యందు నాకు సహాయపడుటకు నీవు నా ఎండ ఉండనైతివే నాథ, నీవు నా ఎండ ఉండనైతివే స్వామి.
ఏమి పతి విదూరయ ఎవతియో కాని ఈ నెలంత సుశీలగా కాను తెలుసు. కారణంతరమున కారణంతరమున ఎట్టి కష్ట దశను చెందినట్లున్నది. అదియుగాక ముల్లెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నదియుగానయున్నది ఎల్లది స్వరము. ఆ అయినను విచారించిన తప్పేమున్నదిలే. పడతి పడతి ఎవ్వతవీవు రాళ్ళు కటుకల్ బాబోతున్నావు. నీ కొడుకా?
అవునయ్యా, అవును మహాత్మా.
అవునా? పాపము అద్దానగ తెలిచే ఎవ్వరు నీకు చుట్టములేరా?
లేరయ్యా.
ఈ నడిరేయల్ ఒంటిగా ఎట్లు వచ్చి శ్మశాన క్షోణికి చిత్రమయ్యడు నీ నీతి వచంపము ఏడ్చి ఫలమేమి ఊరటం ముందుమా.
ఇతనెవరో మహనీయుని వలె కనపట్టుచున్నాడు. ఈ పట్టుననే మౌనం వహించిన నా ఈ కార్యము నెరవేరదు కావున మాట్లాడదగాక. పురుషవరేణ్య పురుషవరేణ్య మీరెవరవో ఎరుగన్, మశనంబు లోపలందిరిగడు భూతనాథుడవు, దీన దశాకలలం కృషించు కరుణను అనుగ్రహించుటటుగా కనుగాచిన సిద్ధమూర్తివో పరమదయాబ్ది ఓ పరమదయాబ్ది నేనవనిపై కొరగాని అభాగ్య దేవత.
మానిని,
అయ్యా
నేను సిద్ధుండను కాను, భూతేశుండను కాను, ఈ వల్లకాటికి కావలి కాయువాడను. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున తోడులేక ఈ కాటికేల వచ్చితివి. నీ చరిత్ర ఏమో ఎరింగింపము, వచ్చిన కష్టములు అనుభవింపక తీరవు కదా మానిని.
అనఘా అనఘా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళ రో కళ్ళన్ బాడిన దీన చరితమెల్లా. ఒక పాడెల్ చేసి ఈ దేహమొక్కని సొత్తౌటదలచి ప్రాణంబుల్ బిగ్గం పట్టుటగాక ఏమని జీవిల్తు దిక్కుమాలి, కడుహేయంబైన దాస్యంబునా కడుహేయంబైన దాస్యంబునా. అనఘా ఎంతని విన్నవింపగలనయ్యా నా దీన చరితము. అయ్యో పూజ్యుడా, నేను ఈ కాశీపురమున ఒక బ్రాహ్మణుని ఇంట దాసినయ్యా.
దాసివా?
అవునయ్యా, దాసిని.
నీ పేరు?
నా పేరు నా పేరు ఈ కాశీపురమునందు అంసనారి అందురయ్యా. ఈ చనిపోయిన వాడు ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడయ్యా. వీనిని నేటి సాయం సమయమున అడవికి పోయి అడవికి పోయి కట్టెల కుషాదుల తెమ్మను రే నియానా.
సాయం సమయమున
అయ్యడకరుదీరా నాదు దురదృష్టము చే పెనుబాము చేత ఈ కొడుకునకు ఈ నవాంగజునకు మరణము ఘటిల్లనయ్యా. అయ్యో, నా పడు దురవస్థ ఏమనుచు తెలుపుదు, దుఃఖంబు పొంగి పొర్లెడు.
ఏమిది? ఈ మాటను చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులటం ఒకటియే కాక విశేషించి ఈ అలివేని నోట భుజించడు ఒక్కొక్క మాట. ఈ అలివేని నోట భజించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై ప్రగల్చడు శిలాకృతిగాచిన నాదు మానసంబు. యమమాట పొందికయు యమమాట పొందికయు ఎల్కు తదంకు ఉదంతమెల్లా. ఎస్ఐ అనరాదు కాని స్పృహించను స్పృహించను చల్ల అని నీ అనరాదు కాని అదియునుగాక ఈ కాంత కష్టాదంతం బెల్లం మంద భాగ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు నిజముగా మా లోహితాస్యుడేమో. పేరు తెలియక నేనేల కీడునే ఊహింపవలయు. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా. వీడెవడైనా నాకేమి, నా విధి అందు నేనొక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, నీ వ్యవతమైన మాకేమి కాని నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికేల వచ్చితువో ముందు చెప్పుము.
అయ్యా. అయ్యో పూజ్యుడా, శవదహనమును కూడా ఒకరి ఆజ్ఞ కావాలియునా?
ఏమి ఇచ్చటి కాటి చట్టములో బొత్తుగా గుర్తెరుంగుకున్నావే?
కాటికి చట్టములా?
అవును.
ఎరుగనయ్యా, నిజముగానే ఎరుగనే.
ఎరుగవా? ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన కాటి సుంకము చెల్లించిన కాని శవమును దహింపనీయము. నీవు భలే తెగువదారిలో ఉన్నావు గాని పద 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 ఇప్పుడైన తన మాతన రొయ్యక మాకు ఏలలించతము నీకు మారుని కలేక.
అయ్యా అయ్యా, ఈ అర్ధరాత్రమున నేను ఎక్కడికి పోయేదను మహాత్మా? కాసంత దయ చూపించవయ్యా, నీకు పుణ్యం ఉంటుందయ్యా.
అంతదనక పోవా పోవా సూర్యునైనంతన త్రోయక బోరకుండువా ముదితముగాననే బ్రతికిపోయితివింక తొలంగు మిద్దట పొమ్మ శవమున
అయ్యా అయ్యా పూజ్యుడా, ఎవరైనా నేమయ్యా, ఎవరైనా ఏమి మహాత్మా, దీన రక్షణము తప్పు కాదు కదయ్యా.
తప్ప ఒప్ప మాకడ చెప్పకము. శవమున
అయ్యా, విప్రుని ఇంట ఊడిగము చేసిన గాని గ్రాసవాసములు జరుగని నిరుపేదరాలనయ్యా. నేను ఏ మూలమున మీకు కాటి సుంకమ్ము చెల్లింపగలను మహాత్మా? కాసంత దయ చూపించవయ్యా, నీకు పుణ్యం ఉంటుంది మహానుభావ.
మానిని,
అయ్యా
నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి, భాగ్యమున్నను మాకు రావలసిన కాటి సుంకము కంటే మేము ఎప్పుడు ఎక్కువ అపేక్షింపము. మాడ ఒకటియు పిండము దండలము ఒక పాతయు మాకిచ్చిన గాని శవమును దహింపనీయము. నన్ను కఠినాత్ముండనని ఎంచినను సరియే. కులధర్మంబులు వీటంబుచ్చి కులధర్మంబులు వీటంబుచ్చి ఈ రైతి కాటి కాపరిచే జీవించు ఈ చండాల దాసులకు కరుణ హరపద పూజ కుందొలగి హరపద పూజ కుంగొలగి అంచెలు గొల్పి కులాభిమానములు సెదగున వెచ్చబెట్టి హరిచందన కీర్తుల వీటపుచ్చి దుష్కరమగు వల్లగోటికి అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ తలంపు ఎక్కడిది? ఆ ఆ ఆ ఆ.
అకటకట ధర్మమునకు ఎంతటి కానికాలము సంభవించినది. విశ్వ విశ్వంభరా చక్రమున కల ఏకఛత్రాధిపత్యము వహించిన చక్రవర్తికి కుమారుడై ఉండి కడకి కాటిలో చేరడు నేలకే నీ స్వతంత్రుడగుటకు నోచుకొనలేకపోతివా? కొడుకా కొడుకా, నీ ప్రారబ్ధమునకు నేను ఎంతని విలపిత్తును, ఏమని విలపిత్తునయ్యా, నేను ఏమని విలపిత్తును?
మానిని,
అయ్యా
ఈ బాలుండెప్పుడు మహారాజు కుమారుడని నీ ఏడ్పు వలన నిస్పష్టమైనది. నీవు నిజముగా రాచదేవేవి అయినచో మా స్వామికి ఇవ్వలసిన కాటి సుంకము నీ కడ లేకుండునా?
పూజ్యుడా, నేను రాచదేవేరిని. అది ఒకప్పుడు కాల వైపరీత్యమున ఉత్తమ పదవిని బాసి విప్రుని ఇంట ఊడిగము చేసుకున్న గాని గ్రాసవాసములు జరుగుని నిరుపేదరాలనయ్యా. నేనిప్పుడు శరీరం మాత్రం విభవనై ఉన్నాను మహాత్మా.
మానిని, నేనిది బొత్తుగా నమ్మను.
అయ్యా అయ్యా,
నీ వద్ద ఉన్న విభవము శరీరము మాత్రమే కాదు, బాగుగా ఆలోచించుకొనుము.
ఆలోచించుకొనుటకు ఈ హీన స్థితి యందు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏమీ లేదా?
ఏమీను లేదు మహాత్మా.
నీవు నిజముగా బలే తెగువ దారిలో ఉన్నావు కానీ ఏమీ లేదా?
అయ్యా లేదు మహాత్మా.
ఏ వెలకైలలో తగలమ్మ
అయ్యా, మీరు నిక్కువముగా పొరపడుచున్నారు. తగిన మటుకు నా వద్ద ఏమీను లేదయ్యా.
ఏమీ లేదా?
నిజముగా ఏమీను లేదయ్యా, నిజముగానే ఏమీను లేదు మహాత్మా.
నిజముగా ఏమీ లేదా? బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నది
బాలసూర్య ప్రభాగళితంపై వెలుగొందుచున్నయదా.
తలమవు పయ్యదలో.
సముద్ర కాంతలి ఎటంటల పలయో పల దిశల కొదియగల సీమల బాల సూర్య ప్రభా కలితముపై వెలుగొందుతున్నది. అది మంగళ్యముగా బాలు, అది మంగళ్యముగా బాలు, అది మంగళ్యముగా బాలు. దానినే ఏ వెలకై తగనప్పి నీ సుతునికై ఎక్కల్కెలలు ఎక్కల్కెలలు చెల్లదే.
సోమసాని ఝాన్సీ రాణి ఝాన్సీ రెడ్డి గారు. I Somasani Jhansi
Somasani Jhansi Reddy గారు నా కళ్ళను ప్రోత్సహిస్తూ ఐదు వందలు ప్రయాణంగా ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరులు ఎల్లవేళ కాసి రక్షించి కాపాడమని నేను మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
గుంటూరు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు పోలూరు వెంకటరెడ్డి గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ పరమేశ్వరుడు చల్లగా కాచి కాపాడాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
Venkatareddy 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 Venkatareddy.
Poluru Venkatareddy, Poluru Venkatareddy, Poluru Venkatareddy.
Doctor T V Narayana గారు నా కళ్ళను ప్రోత్సహిస్తూ వంద రూపాయలు ప్రెజెంటేషన్గా ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మానిని
అయ్యా
ఓకే ఓకే పాడుతున్నా పాడుతున్నా. ఆ ఉన్నదానినే ఏ వెలకైనా తగలమ్మ.
అయ్యా మీరు పొరపడుచున్నారు, తెగనముటకు నా వద్ద ఏమీనూ లేదయ్యా, ఏమీనూ లేదు మహాత్మా.
ఏమీ లేదా? నిజముగా భలే తెగువ దారిలో ఉన్నావు కానీ ఏమీ లేదా? బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుతున్నది.
బాలసూర్య ప్రభాకళితంపై వెలుగొందుచున్నయదా?
అవును, అదే తలమో పయ్యదలో సముద్రకాంతలి ఎటంటల మలయో పల దిశల కొదియగల సీమల బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుతున్నది.
ఏమి
అది మాంగళ్యముగా బాలు, అది మాంగళ్యము కావాలు, అది మాంగళ్యము కావాలు, దానినే ఏ వెలకైన తగనంపి నీ సుతునకై ఎక్కించిన ఎక్కించిన చల్లరే.
అయ్యో దైవమా, అయ్యో దైవమా, రెండవ సురశ్రేష్ఠుడుకు వశిష్ఠ మహర్షి ప్రభావం చే నా పతికి నక్క అన్యులకు గోచరము కాని నా మాంగళ్యముకు చండ కాదు, కాదు, ఇతను చండాలుడు కాదు, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. నాథా, నేను స్వామి మంద భాగ్యురాలైన మీ జీవితేశ్వరి చంద్రమతిని నాథ, మీ జీవితేశ్వరి చంద్రమతి. ఈ కాటిలో ఈ గులకరాళ్ళపై ఎట్లు పడుకోగలను?
నాయనా కుమారా లోహిత, అప్పుడే నీకు నూరేళ్లు చెల్లినవా అయ్యా, అప్పుడే నీకు నూరేళ్లు చెల్లినవా. మోయలేదింకను మోపుకాయలు కాయ, మోయలేదింకను మోపుకాయలు కాయ, సర్ప సర్పం సహా చక్రతలమో వ్రాయలేదింకను గర్భాజత్తుల జయచే అఖిల దిక్కుల విజయాక్షరముల వ్రాయలేదే. నిలుపలేదింకను నిచ్చల కోటి మెచ్చగా అశ్వమేధాది యజ్ఞాధికముల అశ్వమేధాది యజ్ఞాధికముల కన తల్లిదండ్రులకు మాకు ఇల్లు విడువవలసిన పని కూడా కలుపలేదే. ఎన్ని పనులుండవే నీకు మండవేనా,
లోహిత,
ఎన్ని పనులుండవే నీకు మండవేనా,
లోహిత,
ఎన్ని పనులుండవే.
నీకు అందగాడా.
నాథ, మీరును ప్రాకృతిక వలె శోకాంధకారమును మునుగందగదు స్వామి. ముందు జరగవలసిన శవదహన విధికి ఉపాయం ఏదైనా ఉన్నచో పరిశీలింపుడు నాథ.
దేవి, నిర్భాగ్యుండనై కాటికా పరిచే జీవించుతున్న నేను నీకు ఏ మూలముల సహాయము చేయగలను?
స్వామి.
ఎట్లయినను మీ దొరసాని కడగేగి మా స్వామికి ఇవ్వవలసిన మాడయు పాతయు తీసుకుని రమ్ము దేవి. దేవి, ఇందు నా చేతనైన సహాయము, ఇందు నా చేతనైన సహాయము నాకు రావలసిన పెందాసలము మానుకున్నాను తగ్గ మరి ఏమిను లేదు దేవి. శీఘ్రముగా పోయిరమ్ము దేవి, పోయిరమ్ము,
నాథ, ఇట్టి కష్టకాలమందును సత్యరూఢి వదలని మీకు ధర్మపత్నినైనందుకు నా జన్మ చరితార్థమైనది స్వామి. నేనిదే పోయి వచ్చెదను. అంతదనుక కుమారుడి కళేబరము చూచుచుండుము.
పోయిరమ్ము దేవి, శీఘ్రముగా పోయిరమ్ము.
హలో హలో, ఇదే సీన్ ఇంకోసారి పండించాలండి. కళా కళా పోషకులు కళా పోషకులు ఇదే సీన్ ఇంకోసారి పండించాలి. బా- బాల వీర శూర కర్ర ప్రబంధ అక్కడ నుంచి ఇంకోసారి ఇదే ఇదే సీన్ ఇంకోసారి పండించాలని ఈ లాయర్ అసోసియేషన్ తరపున మాజీ జనరల్ సెక్రటరీ కోరుకుంటున్నారు. మళ్ళీ ఒక్కోసారి పండించాలి.